Krishna జిల్లా మల్లవల్లి అశోక్ లేలాండ్ బస్సుల తయారీ ప్లాంట్ను మంత్రి నారా లోకేశ్ ప్రారంభించారు. రాష్ట్ర విభజన తర్వాత మల్లవల్లిలో అశోక్ లేలాండ్ సంస్థ ప్లాంట్లను నిర్మించినా ఆ తర్వాతి కాలంలో అది ప్రారంభం కాలేదు. సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ప్లాంటు కార్యకలాపాలు మొదలయ్యాయి. ఏపీలో చంద్రబాబు అధికారంలోకి రావడంతో బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ తిరిగి వచ్చిందని మంత్రి నారా లోకేశ్ అన్నారు. కృష్ణా జిల్లా మల్లవల్లిలో అశోక్ లేలాండ్ ప్లాంట్ను మంత్రి బుధవారం ప్రారంభించారు. ఇటీవల నేను ఢిల్లీలో ఒక ప్రముఖ ఛానల్ ఫైర్ సైడ్ చాట్ కోసం వెళ్ళాను. అక్కడ ఒక సీనియర్ జర్నలిస్ట్ నన్ను తమిళనాడుకు చెన్నై, కర్ణాటకకు బెంగళూరు, తెలంగాణకు హైదరాబాద్ ఉన్నాయని, ఏపీకి ఏం ఉందని అడిగారని, ఏపీలో సిబిఎన్ ఉన్నారని తాను గర్వంగా చెప్పానని అన్నారు. చంద్రబాబు నాయుడుపై నమ్మకంతో ముందుకు సాగుతున్నామని మంత్రి నారా లోకేశ్ అన్నారు. విజయవాడ సమీపంలోని మల్లవల్లి మోడల్ ఇండస్ట్రియల్ పార్కులో అశోక్ లేలాండ్ ప్లాంట్ను మంత్రి లోకేశ్ చేతుల మీదుగా ప్రారంభించారు. అశోక్ లేలాండ్ తయారు చేసిన డబుల్ డెక్కర్ బస్సులో ప్లాంట్ వద్దకు విచ్చేశారు. ప్లాంట్ ఆవరణంలో మొక్క నాటిన అనంతరం రిబ్బన్ కట్ చేసి ప్లాంట్ను ప్రారంభించారు. తర్వాత అశోక్ లేలాండ్ సంస్థ తయారు చేసిన ఎంఎస్ఆర్టీసీ బస్సులను మంత్రి నారా లోకేశ్ జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం జరిగిన సభలో మంత్రి లోకేశ్ మాట్లాడుతూ మల్లవల్లిలో అశోక్ లేలాండ్ అత్యాధునిక బస్సు తయారీ కర్మాగారం ప్రారంభోత్సవానికి ఉండటం ఒక గౌరవంగా భావిస్తున్నట్టు చెప్పారు. 2023 ఆగస్టు 24న నా పాదయాత్రలో మల్లవల్లికి వచ్చినప్పుడు అశోక్ లేలాండ్ను తిరిగి తీసుకువస్తామని హామీ ఇచ్చానని, అది నేడు నెరవేర్చుతున్నందుకు సంతోషంగా ఉందని అన్నారు. అశోక్ లేలాండ్ హిందూజా గ్రూప్నకు చెందిన పెద్దలు, పరిశ్రమ ప్రముఖులు, ప్రభుత్వ అధికారులకు అభినందనలు తెలిపారు. దేశ చరిత్రలో మరే ఇతర రాజకీయ పార్టీ ప్రకటించిన విధంగా 5 ఏళ్లలో లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చామని, మీరు సృష్టించే ప్రతి ప్రత్యక్ష ఉద్యోగానికి మరో 4 పరోక్ష ఉద్యోగాలు తోడై రాష్ట్రాభివృద్ధికి ఊతమిస్తాయని అన్నారు. ఆంధ్రప్రదేశ్ను పారిశ్రామిక పునరుజ్జీవనానికి చిహ్నంగా మార్చేందుకు మీ వంటి వారి భాగస్వామ్యం మాకు శక్తినిస్తుంది. స్థిరమైన అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం. ప్రకాశవంతమైన, పచ్చని, స్థిరమైన రేపటి భవిత వైపు ముందుకు సాగుదాం. ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చెందుతున్న పెట్టుబడులకు గమ్యస్థానంగా, తయారీ రంగంలో అగ్రగామిగా నిలుపుదామని పిలుపునిచ్చారు. 2019 నుండి 2024 వరకు గత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక రంగానికి తీవ్రమైన నష్టాన్ని కలిగించిందని లోకేశ్ ఆరోపించారు. దీనివల్ల వ్యాపారాలు సజావుగా నడవడమే కష్టమైందని, విద్యుత్ కొనుగోలు ఒప్పందాల రద్దు వంటి తిరోగమన విధానాలు రాష్ట్రంలో అనిశ్చితికి సృష్టించాయని అన్నారు. అనేక కంపెనీలను వేధించడంతో వారు రాష్ట్రం వదిలి వెళ్లిపోయారని, ఏపీలో అత్యధిక పన్ను చెల్లింపుదారుల్లో ఒకరైన అమరరాజా వంటి ప్రఖ్యాత పెట్టుబడిదారులు, లులు వంటి పెద్ద సంస్థలు తీవ్ర సవాళ్లను ఎదుర్కొన్నాయని అన్నారు. జాకీ వంటి కంపెనీలు కూడా రాష్ట్రం నుండి పొరుగు రాష్ట్రాలకు తరలి వెళ్లాయని, దురదృష్టవశాత్తు గత పాలనలో నష్టపోయిన పారిశ్రామిక సంస్థల్లో అశోక్ లేలాండ్ కూడా ఒకటని అన్నారు. 1360 ఎకరాల్లో 2014-19 నడుమ టీడీపీ ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసిన మల్లవల్లి పారిశ్రామిక పార్కును వైసీపీ ప్రభుత్వం తీవ్రంగా దెబ్బతీసింది.
తాము ఒప్పందాలు చేసుకున్న 450 కంపెనీల్లో చాలా వరకు గత వైసీపీ పాలకులు వేధింపుల కారణంగా పరిశ్రమల ఏర్పాటుకు ముందుకు రాలేదని అన్నారు. రాష్ట్రానికి కొత్త పెట్టుబడిదారులను ఆహ్వానించే ముందు వారిలో విశ్వాసాన్ని కలిగించేందుకు చర్యలు చేపడుతున్నాం. ఈ ప్లాంట్ అశోక్ లేలాండ్కు మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలుస్తుందని అన్నారు. అశోక్ లేలాండ్కు కేటాయించిన 75 ఎకరాల్లో 40 ఎకరాల్లో ప్లాంట్ను అభివృద్ధి చేశారని, ఈ ప్లాంట్ ఏటా 4800 బస్సులను ఉత్పత్తి చేసే సామర్థ్యం కలిగి ఉందని, ఇది అశోక్ లేలాండ్ నిబద్ధతను సూచిస్తుందని అన్నారు. ఈ ప్లాంట్ ద్వారా మొదటి దశలో 600 ఉద్యోగాలు, రెండో దశలో 1200 మందికి ఉద్యోగాలు లభిస్తాయని, ఇది పరిసర ప్రాంతాలను శక్తివంతం చేయడమే కాక సామాజిక ఆర్థిక వృద్ధి పెరుగుదలకు దోహదపడుతుందని అన్నారు. అశోక్ లేలాండ్ BSVI bus మోడళ్ల ఉత్పత్తి, ఎలక్ట్రిక్ వెహికల్ బాడీ బిల్డింగ్ సామర్థ్యం స్థిరమైన అభివృద్ధి నిబద్ధతకు నిదర్శనం. ఇది ప్రధాని మోదీ సంకల్పమైన ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యాలను చేరుకునేందుకు సహాయపడుతుంది. దార్శనికత, అధునాతన పర్యావరణ వ్యవస్థ నిర్మాణానికి ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేసుకున్న లక్ష్యాలను చేరుకునేందుకు ఉపకరిస్తుందని అన్నారు. ప్రభుత్వ పరంగా వ్యాపార అనుకూల వాతావరణాన్ని సృష్టించడానికి, పెట్టుబడులను ప్రోత్సహించడానికి స్థిరమైన విధానాలతో మేము ముందుకు సాగుతున్నామని నారా లోకేశ్ చెప్పారు. మేము అధికారంలోకి వచ్చినప్పటి నుండి పరిశ్రమదారుల్లో విశ్వాసాన్ని పునరుద్ధరించడంపై దృష్టి సారించాం. ఫలితంగా Arcelor Mittal, BPCL, TCS, NTPC, LG, Tata Power వంటి ప్రధాన సంస్థలు గత 9 నెలల్లో 7 లక్షల కోట్ల విలువైన పెట్టుబడులు రాష్ట్రంలో పెట్టడానికి ముందుకు వచ్చాయని అన్నారు. వీటి ద్వారా 4 లక్షలకు పైగా ఉద్యోగాలు రాబోతున్నాయని చెప్పడానికి సంతోషిస్తున్నానని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ పైన, మా నాయకత్వం పైన నమ్మకం ఉంచినందుకు అశోక్ లేలాండ్, హిందూజా గ్రూప్ అధినేతలు అశోక్ హిందూజా, ధీరజ్ హిందూజా, సోమ్ హిందూజా, శ్రేణు అగర్వాల్, గణేష్ మణి, స్విచ్ మొబిలిటీకి చెందిన మహేష్ బాబులకు కృతజ్ఞతలు తెలిపారు.